Hi guys, welcome back to my channel. Welcome back to one more mini vlog. Morning లేవగానే ఇల్లు మొత్తం ఊడ్చేసి ఇంటి ముందు ముగ్గు పెట్టేసి పిల్లలకైతే పాలు కాచిస్తున్నాను. అభి ఐరా ఇంకా పడుకొనే ఉన్నారు. వాళ్ళు రెడీ అయ్యాక వాళ్ళని లేపేస్తాను. అభికి ఐరాకి ఇద్దరికి బూస్ట్ తాగుతారు. సో వాళ్ళిద్దరికైతే బూస్ట్ కల్పిస్తున్నాను. అండ్ మా హస్బెండ్ కి కాఫీ కాఫీ తాగుతాడు. పిల్లలు ఇద్దరు వేడి వేడి పాలు తాగలేరు కాబట్టి కొద్దిగా చల్లార్చి పాలిస్తాను. సో ఆలోపు అభి ఐరాని ఇద్దరిని నిద్ర లేపేసి ఐరాకి పాల పీపాలో పాలు పోయిస్తాను, తనే తాగుతుంది. ఇక ఈ రోజు టిఫిన్ కి అయితే మక్రోని చేస్తూ ఉన్నాను. వాటర్ ని బాగా బాయిల్ చేసుకొని అందులో సాల్ట్, లైట్ గా ఆయిల్ వేసి మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. ఈ లోపు నేను వెజ్జీస్ అన్ని కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్ని కట్ చేసి పెట్టుకుంటున్నాను, ఈజీగా అయిపోతుందని. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది. సో అందుకే ఫ్రెష్ గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటాను. ఇక వన్ వీక్ అల్లం వెల్లుల్లి పేస్ట్ గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇక్కడ టిఫిన్ చేసుకుంటే అభి ఐరా ఇద్దరు కూర్చొని మంచిగా ఆడుకుంటూ ఉంటారు. హాయ్ చెప్పమంటే ఐరా కూడా హాయ్ చెప్తూ ఉంది. సో ప్యాన్ లో ఆయిల్ వేసి తిరువాత గింజలు వేసేసి ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమోటాస్, పచ్చిమిర్చి అన్ని కొద్దిసేపు మగ్గాక పసుపు, ఉప్పు అన్నీ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అవన్నీ మంచిగా కుక్ అయ్యాక ఎగ్స్ వేసుకొని మంచిగా బాయిల్ చేసుకొని టిఫిన్లోకి నేను ఎక్కువ మక్రోని మసాలా కంటే ఈ నూడిల్స్ మసాలానే యూస్ చేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది ఈ మసాలా అయితే. టూ మసాలా ప్యాకెట్స్ యూస్ చేస్తాను. ఇంకా కారము ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఈ మసాలానే మంచిగా సరిపోతుంది. ఇక ఐరాకు అభికి ఇద్దరికి తినిపించేస్తున్నాను. ఐరాకు మాత్రమే తినిపించాలి, అభికి అయితే తనకి తనే తినేస్తాడు. ఆ తర్వాత స్నానం చేయించి అభిని స్కూల్కి పంపించేస్తాను. ఇక మేడం గారిని నిద్రపించాలి. బట్ ఈ రోజు అస్సలు పడుకోలేదు, ఆడుతూనే పడుకుంటే నేను ఏదైనా పని చేసుకుందాం అనుకుంటే అస్సలు పడుకోలేదు, ఇలా ఆడుకుంటూనే ఉంది. ఆడిపించుకుంటూ ఇక నెక్స్ట్ డే మార్నింగ్ కి టిఫిన్ కి దోశ అవన్నీ నానబెట్టేసుకుందామని వచ్చి దోశకైతే నానబెట్టేస్తున్నాను. దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే ఒక టూ త్రీ డేస్ అసలు టిఫిన్ గురించి ఆలోచించాల్సిన అవసరమే ఉండదు. పెసలు కూడా మొలక కడదాము అనేసి పెసలను కూడా మంచిగా వాష్ చేసుకొని ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ నానబెట్టుకోవాలి. సో అప్పుడే మంచిగా మొలకలు వస్తాయి. ఇక ఆఫ్టర్నూన్ లంచ్ లేకి లంచ్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంట్లో ధనియాల పొడి అయిపోయింది, అది కూడా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. ఒకేసారి ఎక్కువగా కొట్టి పెట్టుకుంటాను. సో ఒక two one week two weeks కి ఇబ్బంది లేకుండా స్టోర్ అయి ఉంటుంది. సో పులుసు కూరలు ఏదైనా చేసేటప్పుడు ఇక ఎక్కువ మసాలాలు ఏం వేయను, ఈ ఒక ధనియాల పొడి వేస్తాను అంతే, ఇంకా ఏం మసాలా యూజ్ చేయను. స్కూల్ నుంచి ఇంటికి వచ్చాక నా పనిలో నేను చేసుకుంటూ ఉంటే అభి ఐరా ఇద్దరు కూర్చొని ఇలా ప్రసాదం మొత్తం కాని చేస్తున్నారు. నా కోసం ఈ రోజు సపరేట్ గా ఫుడ్ ఏం చేయలేదు. సో అందుకే కర్డ్ రైస్ పెట్టేస్తున్నాను. నేను నుంచి ఆడిన ఆటలు సరిపోలేదో ఏమో, తినేప్పుడు కూడా తన కోతి వేషాలన్నీ ఇక్కడ ప్రసంగిస్తుంది. ఎక్కడ లేని యోగాసనాలన్నీ ఐరానే వేసేస్తుంది. అలా తనకి లంచ్ తినిపించేసి అభి కూడా స్కూల్కి వెళ్ళిపోయాడు. ఈవినింగ్ అభి కంటే ముందు ఐరా ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకొని నాకు ఇదే కావాలి అని ఏడుస్తూ కూర్చుంది. దానికేం అర్థమైందో ఇక చేసేది లేక ఫ్రెంచ్ ఫ్రైస్ స్నాక్స్ గా చేసేసాను. ఐరా కోసం ఈ నాలుగే, ఇవి తింటే చాలు, అది చాలా గొప్ప. నా ప్లేట్ లో ఫ్రెంచ్ ఫ్రైస్ అయిపోయాయని గొడవ పడతారు, కానీ మా ఇంట్లో సాస్ కోసం గొడవ పడుతున్నారు. ఒకప్పుడు అభి నేను ఫైట్ చేసుకునే వాళ్ళం ఈ సాస్ కోసం, బట్ ఇప్పుడు ఐరా అభి ఫైట్ చేసుకుంటున్నారు. అన్న ఎక్కడ తినేస్తాడోనని అదే తొందరగా తినేస్తుంది. ఇక ఈవినింగ్ ఫ్రెష్ అయిపోయి కొద్దిసేపు అలా అలా వాకింగ్కి వెళ్ళాము. అభి చాలా డేస్ అయింది సైకిల్ తొక్కక, అలా తొక్కుకుంటాడు అని బయటకు వెళ్ళాము. నాకైతే ఒక మంచి ఫ్రెండ్ పరిచయం అయిపోయింది. వాళ్ళన్న ఎక్కడ సైకిల్ తొక్కేస్తాడో అని సైకిల్ అట్లే అంటి పెట్టుకొని ఉంది. ఇక ఈ రాక్షసి వదిలేదిలా లేదు అనేసి ఒక రౌండ్ అలా ఐరాన్ ఎక్కించుకొని సైకిల్ తొక్కాడు. ఇక ఈవినింగ్ సిక్స్ అయిపోయింది. ఆ టైంలో ఇద్దరికి పాలు కాచి ఇచ్చేసాను. వీళ్ళిద్దరూ పాలు తాగుతుంటే మనం ఖాళీగా కూర్చోవడం ఎందుకు అనేసి అమ్మ చేసిచ్చిన అత్తరాసులు అలాగే కారాలు తింటూ ఉన్నాను. ఇక సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైంలో అభికి కొద్దిసేపు హోంవర్క్ రాయి చేస్తున్నాను.
ఇక మార్నింగ్ నానబెట్టిన పెసలు మంచిగా నానాయి. సో అందుకే వాటిని మొలక కడదామని ఇలా వడబోసుకున్నాను. వాటర్ ఏం లేకోకుండా పిండేసుకున్న తర్వాత ఇలా ఒక క్లాత్లో కట్టి మూత పెట్టేసుకోవాలి. దోశ బ్యాటర్ కూడా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. ఇది ఇవాళ simple mini vlog. Hope you all guys మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.